Welcome to Wild Wolf. So ప్రస్తుతం daaku maharaaj collections పరంగా దండయాత్ర చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికైతే 8 డేస్ కంప్లీట్ అయిపోయింది. సో ఈ 8 డేస్ ఎంత కలెక్ట్ చేసింది, ఎక్కడైనా బ్రేక్ ఈవెన్ చేసిందా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ yagna murthy గారు ఉన్నారు. సార్కి welcome చెప్పేద్దాం. Hi sir.
Hi Zakir.
అయితే ప్రస్తుతం ఇండస్ట్రీలో బాలయ్య బాబు గారి దండయాత్ర అయితే నడుస్తుంది. ఈ 8 డేస్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అంటే ఏం చెప్తారు సార్?
మనందరికీ తెలుసు, జనవరి 12న సంక్రాంతి సీజన్లో రెండో సినిమాగా మన ముందుకు వచ్చింది daaku Maharaj. So Balayya Babu title role చేసిన ఈ సినిమాని బాబీ కొల్లి డైరెక్ట్ చేశారని మనందరికీ తెలుసు.
Yes sir.
So ముందుగానే అనుకున్నట్టు ఎట్లయితే దాని టాక్ పాజిటివ్గా వచ్చిందో అదే తరహాలో కలెక్షన్స్ అన్నీ కూడా బాగా వెళుతూ ఉన్నాయి. సో అది యాక్షన్, ఎమోషనల్ యాక్షన్ డ్రామా జానర్లో వచ్చినటువంటి సినిమా, ఒక పాప సెంటిమెంట్ చుట్టూ నడిచేటువంటి సినిమా. సో ఈ మధ్యకాలంలో బాలయ్య బాబు ఆ తరహా సినిమా మనం అక్కడ నుంచి చూసుకుంటే అందులో కూడా ఒక పాపతోటి ఆయనకు అనుబంధం కనిపిస్తుంది. వీరసింహారెడ్డిలో ఆయన చెల్లెలతోటి అనుబంధం కనిపిస్తుంది. అలాగే భగవంత్ కేసర్లో సో తన రక్త సంబంధం కాకపోయినప్పుడు కూడా స్నేహితుడి కూతుర్ని తన కూతురులాగా పెంచి పెద్ద చేయటం, సో ఆమె మంచి పొజిషన్ చూడాలనుకోవడం, ఈ తరహా ఆ అమ్మాయితో అనుబంధం కనిపిస్తుంది. ఇప్పుడు డాకు మహారాజులో కూడా ఒక పాప కోసం ఆయన ఏం చేశాడు, ఆమె సంరక్షకుడిగా ఎవరు ఆమె ఆ పాపకి ఆయనకున్నటువంటి అనుబంధం ఏంటి. సో ఇది మళ్ళీ అలాంటి ఒక రిలేషన్షిప్ మీద ఏదో ఒక లేడీ క్యారెక్టర్ తోటి, అది పాప కావచ్చు లేదా చెల్లి కావచ్చు, ఇంకొక మహిళ కావచ్చు, అలాంటి ఒక మంచి అంశంతో ఆయన సినిమాలు చేస్తూ ఒకదాని తర్వాత ఒకటి వరుసగా నాలుగో విజయాన్ని సొంతం చేసుకున్నారు. సో ఇప్పుడు అంటే ఇది ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఆయన కెరీర్లోనే అత్యధికంగా 80 కోట్ల పైనే ప్రీ business చేసింది.
Yes yes sir.
So ఇప్పటి వరకు చూసుకుంటే అందులో మనకు వచ్చిన సమాచారం ప్రకారం అంటే వివిధ వర్గాల నుంచి ట్రేడ్ సర్కిల్స్ నుంచి వచ్చిన సమాచారం 92% రికవర్ అయింది 8 రోజులు పూర్తయ్యే సమయానికి. సో ఒక్కదానికి మన దగ్గరకు వచ్చినటువంటి ఆ ఇన్ఫర్మేషన్ ఎలా ఉందో చెప్తాను నేను. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చేటప్పటికి 63 కోట్ల 79 లక్షల రూపాయల షేర్ వసూలు చేసిందని చెప్పేసి మనకి సమాచారం అవుతుంది. సో యాక్చువల్గా దీని మొత్తం ఈ తెలుగు రాష్ట్రాల్లో ప్రీ బిజినెస్ వాల్యూ 67 కోట్ల 30 లక్షలు.
Okay.
సో 67 కోట్లకు గాను ఆల్రెడీ 63 కోట్లు వసూలు చేసేసింది. అయితే ఇందులో తెలంగాణ అలాగే రాయలసీమ మినహాయిస్తే మిగతా ఆంధ్ర ఏరియాలు ఏవైతే ఉన్నాయో నెల్లూరు నుంచి ఉత్తరాంధ్ర వరకు వీటిలో ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయింది సో అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం.
బ్రేక్ ఈవెన్ అయింది.
ఒకే ఒక్క అంటే కృష్ణా జిల్లా వచ్చేటప్పటికి అది యాక్చువల్గా 5 కోట్ల 40 లక్షలు దాన్ని ప్రీ బిజినెస్ వాల్యూ. ఈ 5 కోట్ల 40 లక్షలకి ఇప్పుడుకు వచ్చింది 5 కోట్ల 27 లక్షలు.
ఓకే.
అంటే జస్ట్ ఇంకొక 13 కోట్లు కానీ 13 లక్షలు వచ్చేస్తే అది కూడా బ్రేక్ ఈవెన్ అయిపోతుంది. ఈ రోజుతో, ఈ 9వ రోజుతోటి కృష్ణా ఏరియా కూడా బ్రేక్ ఈవెన్ అయిపోతుంది. ఆల్రెడీ నెల్లూరు, గుంటూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఉత్తరాంధ్ర ఇవన్నీ కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయినాయి.
ఓకే.
సో ఇట్లా అంటే ఆంధ్ర ఏరియాకి సంబంధించి చూసుకుంటే యాక్చువల్గా 8 రోజుల్లో 38 కోట్ల 39 లక్షల రూపాయల షేర్ వచ్చింది. 38 కోట్ల 39. సో యాక్చువల్గా దీని ప్రీ బిజినెస్ వాల్యూ ఆంధ్రలో 34 కోట్ల 30 లక్షలే, అంటే 4 కోట్లు ఎక్స్ట్రాగా వచ్చేసింది ఆంధ్ర ఏరియాకి సంబంధించి.
ఓకే. ఓకే.
సో ఇంకా బ్రేక్ ఈవెన్ కావాల్సింది ఏంటంటే ఏపీలో రాయలసీమ ఒకటి, ఇక్కడ నైజాం ఒకటి. నైజాం వచ్చి అంటే తెలంగాణ వచ్చేటప్పటికి దీని ప్రీ బిజినెస్ వాల్యూ 17.5 కోట్లు అని చెప్పేసి అంచనా. సో ఇప్పటివరకు వచ్చింది ఈ 17.5 కోట్లకు గాను 13 కోట్ల 89 లక్షలు వచ్చింది. సో ఆల్మోస్ట్ ఇంకా 3.5 కోట్లు కనుక వస్తే బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకా రాయలసీమ వచ్చేటప్పటికి ఇప్పటివరకు వచ్చింది 11.5 కోట్లు వచ్చింది షేరు. కానీ యాక్చువల్గా దీని ప్రీ బిజినెస్ వాల్యూ 15.5 కోట్లు, అంటే ఇంకా 4 కోట్లు బాకీ ఉంది, అక్కడ రావాల్సి ఉంది.
ఓకే.
సో అలాగే నార్త్ అమెరికా చూసుకుంటే ఆల్మోస్ట్ నార్త్ అమెరికా కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయింది అని మనకు సమాచారం అందుతుంది.
ఓకే.
సో ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లోనే నైజాం ఒకటి, అలాగే సీడెడ్ అంటే తెలంగాణ, రాయలసీమ మాత్రమే బ్రేక్ ఈవెన్ కావాల్సి ఉంది. రెస్ట్ ఆఫ్ ఇండియా కూడా యాక్చువల్గా రెస్ట్ ఆఫ్ ఇండియా అంటే కర్ణాటక కానీ రెస్ట్ ఆఫ్ ఇండియా కానీ చూసుకుంటే 5 కోట్ల 40 లక్షల రూపాయలు ప్రీ బిజినెస్ వాల్యూ అని చెప్పి అంచనా. సో ఇప్పటివరకు వచ్చింది 3,82, సారీ 3 కోట్ల 82 లక్షలు వచ్చేసింది. సో కాబట్టి మీకు ఇంకా 1.5 కోటు, 1 కోటి 70 లక్షలు వచ్చేస్తే అది కూడా బ్రేక్ ఈవెన్ అయిపోతుంది.
ఓకే.
సో ఇది కలెక్షన్ల పరంగా daaku maharaaj ఆ ట్రెండ్ అలా కంటిన్యూ అవుతూ ఉంది.
ఓకే.
శని ఆదివారాల్లో మంచి కలెక్షన్స్ వచ్చాయి. సో 90 ఓవరాల్గా చూస్తున్నప్పుడు 92% రికవరీ అయిపోయింది. అంటే సో ఈ వారంలో ఖచ్చితంగా అన్ని మిగతా చోట్ల అన్ని చోట్ల వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పుడు ఆ బ్రేక్ ఈవెన్ అయిపోతుంది, 100% రికవరీ అయిపోతుంది, పైన ఓవర్ఫ్లో కూడా స్టార్ట్ అవుతుంది. అంటే ఖచ్చితంగా లాభాల్లోకి వచ్చే సినిమాగా డాకు మహారాజ్ అని చెప్పుకోవచ్చు. సో మనకు తెలుసు సంక్రాంతి సీజన్లో వచ్చినటువంటి 3 సినిమాల్లో సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ సినిమా ఆల్రెడీ బ్లాక్ బస్టర్గా డిక్లేర్ అయిపోయింది.
అవును.
అది ఆల్రెడీ ఇప్పటికి ఈరోజు చూసుకుంటే ఈ 9వ రోజు ట్రెండ్ ప్రకారం అది 200% కలెక్షన్స్ని సాధించడం ఖాయమని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెబుతున్నారు అనమాట.
ఓకే.
ఎందుకంటే నిన్నటికే అది 6 డేస్ పూర్తి చేసుకుంది నిన్నటికి. ఆ 6 డేస్లోనే ఆల్రెడీ 94%, 96% ఓవర్ఫ్లో అయింది.
ఓవర్ఫ్లో
అంటే అంత లాభాలు తీసుకొచ్చినటువంటి సినిమా రూపాయికి రూపాయి తీసుకొచ్చేసింది ఆల్రెడీ. ఇంకొక రూపాయి కూడా ఎక్స్ట్రా తీసుకొచ్చి, అంటే ఒక రూపాయి పెట్టుబడి పెట్టిన వాళ్ళకి 2 రూపాయల లాభం దాదాపు ఖాయం చేసుకుంటున్న సినిమాగా సంక్రాంతికి వస్తుందని చెప్పుకోవచ్చు.
ఓకే.
దాని తర్వాత సో daaku maharaaj కూడా హిట్ రేంజ్కి అందుకుంటున్నటువంటి సినిమా. సో ఎటు తిరిగి ఒక గేమ్ చేంజర్ మాత్రమే, అది ఫ్లాప్ అదిగా డిజాస్టర్గా అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి ట్రేడ్ వర్గాల వాళ్ళు ఘంటాపదంగా చెప్తున్నటువంటి మాట అనుకోవాలి.
కొంచెం
సో ఏదేమైనప్పటికీ కూడా daaku maharaaj సో బాలయ్య బాబు కంటిన్యూగా అంటే 2023లో వీరసింహారెడ్డితో ఇదే సంక్రాంతికి ఆయన విజయం అందుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ సంక్రాంతికి కూడా మరో విజయాన్ని ఆయన అందుకున్నారు. కాక వరుసగా సినిమాల పరంగా చూసుకుంటే 4వ విజయం.
ఓకే.
సో అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, ఇప్పుడు daaku Maharaj, ఇలా తన రికార్డుని తను మెరుగుపరుచుకుంటూ, ఇంకా చెప్పాలంటే ఇప్పుడు దాకా ఈ 4 సినిమాలు ఏదైతే పోస్ట్ పాండమిక్ 4 సినిమాలు వచ్చాయి, ఈ 4 సినిమాల్లో మొదటి వారం కానీ లేదా మొదటి 8 రోజులు కలెక్షన్ల వైజ్గా చూసుకున్నా కూడా టాప్లో ఉన్న సినిమా డాకు మహారాజే.
అవును సార్. Bhagavanth Kesari. Yes
సో మునుపటి 3 సినిమాల కంటే ఎక్కువగా ఇటు ఆంధ్ర తెలంగాణలో కానివ్వండి, అటు నార్త్ అమెరికాలో కానివ్వండి, సో ఓవరాల్గా చూసుకుంటే వరల్డ్ వైడ్గా చూసుకున్నా కూడా ఎక్కువ కలెక్షన్ ఇప్పటివరకు అయితే సాధించిన సినిమా daaku maharaaj. సో అలా ఇప్పటికి కూడా సీనియర్ హీరోల్లో ఒక స్టేబుల్గా ముందుకు దూసుకు వెళుతున్నటువంటి హీరోగా మనం bala krishna గారిని చెప్పుకోవచ్చు.
ఎస్ సార్, అవును. ఓకే.
అది ప్రస్తుతం Daaku Maharaj trend, collection trend అలా ఉందని చెప్పుకోవాలి.
ఓకే.
సో రాబోయే రోజుల్లో అఖండ 2తో ఆయన మన ముందుకి రాబోతున్నారు. దాని షూటింగ్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
సో అది వచ్చిందంటే ఇంకా మళ్ళీ దాని తర్వాత మళ్ళీ daaku maharaaj 2 కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి డైరెక్టరు ఆల్రెడీ చెప్పారు.
అవును సార్, ప్రీక్వెల్ తీసుకొస్తామన్నారు.
మరి చూద్దాం దానికోసం. అవును.
ఓకే.
సో ప్రస్తుతం బాలయ్య తన కెరీర్లో ఒక పీక్ స్టేజ్లో ఉన్నారనే మాట మాత్రం నిజం.
ఓకే. కలెక్షన్స్ ఇలానే కంటిన్యూ అయితే ఎంత బీట్ చేయొచ్చు అనుకుంటారు సార్?
ఖచ్చితంగా నేను అనుకోవటం లాభాలు కనీసం ఒక 15 to 20% లాభాలు గెయిన్ చేసే అవకాశాలు బయ్యర్లు కానివ్వండి, డిస్ట్రిబ్యూటర్లు కానీ ఆ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ప్రస్తుతానికైతే.
Okay. Okay sir, thank you.
Thank you.